అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో త్రిపురాసుర సంహారం గురించి, త్రిపురాసుర సంహారానికి కార్తీక మాసానికి ఉన్న సంబంధము తెలుసుకుందామండి. కార్తీక మాసం అంటే శివుడికి అత్యంత ప్రియమైన నెల. ఈ నెలలో జరిగిన ఎన్నో దైవ కథల్లో ఒకటి త్రిపురాసుర సంహారం కూడా. ఈ కథ ద్వారా మనం ఎందుకు ఈ నెలలో శివారాధన చేస్తాము అని కూడా తెలుసుకుందామండి. ఒకప్పుడు తారకాసురుడు అని ఒక రాక్షసుడు దేవతలను భయపెట్టేవాడంట. శివుడికి కుమారుడైన కుమారస్వామి అనగా కార్తికేయుడు అతన్ని సంహరించాడంట. కానీ తారకాసురుడికి ముగ్గురు కుమారులు ఉన్నారంట. తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలుడు అని. వీళ్ళంతా తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారంట. అందుకే వీళ్ళు బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి వరం కోరారంట. మేము చావాలంటే ఒకే రోజు, ఒకే సమయం, ఒకే బాణంతో మమ్మల్ని సంహరించాలి. అప్పటి వరకు ఎవ్వరూ మాకు ఏమీ చెయ్యకూడదు అని కోరారంట. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ కఠినమైన వరాన్ని ఇచ్చాడంట. ఆ వరం తరువాత వీళ్ళు తమ పాపాలను పెంచుకుంటూ దేవతలను భయపెట్టడం ప్రారంభించారంట. వారు మూడు నగరాలను నిర్మించుకున్నారంట. ఒకటి బంగారంతో, రెండవది వెండితో, మూడవది ఇనుముతో. ఈ మూడు నగరాలు ఆకాశం, భూమి, పాతాళంలో తేలుతూ ఉండేవంట. అందుకే వాటిని త్రిపురాలు అని పిలిచేవారంట. వీరిని అందువల్లే త్రిపురాసురులు అనేవారంట. త్రిపురాసురుల అహంకారం ఎక్కువైపోయిందంట. వారు యజ్ఞాలు ధ్వంసం చేయటం, ఋషులను బాధించటం మొదలుపెట్టారు. అప్పుడు అందరూ దేవతలు కలిసి మహాదేవుణ్ణి ఇలా ప్రార్థించారంట. ప్రభో, ఈ త్రిపురాసురుల అహంకారాన్ని శాంతిపరచండి, భూమిని రక్షించండి అని విన్నపించుకున్నారంట. అప్పుడు శివుడు చిరునవ్వు చిందించి ఇలా అన్నారంట, సమయం వచ్చినప్పుడు వీరిని సంహరిస్తాను అని. అప్పుడు దేవతలు కలిసి దివ్యరథం తయారు చేశారంట. భూమి రథమైందంట. సూర్యచంద్రులు చక్రాలుగా మారారు. బ్రహ్మ సారథిగా నిలిచారంట. విష్ణువు బాణమయ్యారు. అగ్ని శక్తిగా నిలిచారంట. మూడు నగరాలు ఒకేసారి సరళ రేఖలో వచ్చినప్పుడు అదే సమయం త్రిపురాసురులు అంతమయ్యే సమయమని అప్పుడు శివుడు ఆ బాణం విడిచారంట. ఒకే బాణంతో మూడు నగరాలు ధ్వంసమైపోయాయంట. అలా త్రిపురాసురులు నాశనమైపోయారంట. అప్పటి నుండి శివుడు త్రిపురాంతకుడు అయ్యారంట. ఇప్పుడు ఈ కథకి కార్తీక మాసానికి సంబంధం ఏమనగా, ఈ త్రిపురాసుర సంహారం కార్తీక పౌర్ణమి నాడే జరిగిందని, అందుకే ఆ రోజు త్రిపురార్చన, దీపారాధన చేయడం సాంప్రదాయంగా మారిందంట. ఈ రోజు శివుడు అంధకారాన్ని అనగా అజ్ఞానాన్ని నాశనం చేసిన రోజు అని, కాబట్టి కార్తీక మాసంలో దీపాలను వెలిగించటం, శివారాధన చేయటం, పాప విమోచనం పొందడం అని ఈ ఘట్టాలకి సంకేతమని.
ఇలా కార్తీక మాసం అంటే శివుడు అంధకారాన్ని జయించిన నెల అని త్రిపురాసుర సంహారంతో ఆ సత్యం వెలుగులోకి వచ్చిందంట. కాబట్టి ఈ నెలలో ప్రతి ఒక్కరూ దీపాలను వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే మనలోని అజ్ఞానం, చెడు భావాలు అన్నీ త్రిపురాసురులలాగా భస్మమవుతాయి అని ఒక నమ్మకం అంట. ఇదే అండి త్రిపురాసుర సంహారం యొక్క కథ. నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు.